హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నేను మీ Sandhya Srinivas Jakkula three nine double seven. ఈరోజు మనం చేసుకోబోతున్నాం పచ్చి పులుసు అండి. తెలంగాణలో the famous అయిన పచ్చి పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. ముందు ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకుని ఇలా పులుసు చేసుకున్నానండి. ఈ గిన్నె నిండా వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే చింతపండు కొంచెం పుల్లగా ఉంది కాబట్టి వాటర్ ఎక్కువ పోసుకున్నానండి. ఒకవేళ పులుపు తక్కువ ఉంటే మీరు తక్కువైనా పోసుకోవచ్చు. అలాగే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వీటితో మనం పచ్చి పులుసు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా ఈ పులుసులోకి మనం కారమాను ఉప్పు యాడ్ చేసుకుందాం. ముందుగా కొన్ని ఉల్లిపాయలు ఇందులో కొంచెం ఇలా లంపుకొని వేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఉల్లిపాయలన్నీ కూడా ఇలా నలిపి వేసుకోండి, ఇలా కలిపేసుకోండి. అప్పుడే పచ్చి పచ్చిగా టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలుపుకోండి, ఇందులో వేసుకొని మిగతావన్నీ కూడా ఇందులో వేసేసుకొని ఇలా కలుపుకోండి ఒకసారి. ఇలా కలుపుకుంటే దీంట్లో ఉన్న ఉల్లిపాయలో ఉన్న రసం అంతా కూడా పులుసుకు పడుతుంది, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. అక్కడక్కడ పచ్చి పచ్చిగా తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇలా కలుపుకోండి. తర్వాత ఒక one spoon oil sorry one spoon కారం వేసుకుందాం. పులుపు ఉంది కాబట్టి కొంచెం కారం వేసుకున్నానండి. తర్వాత ఉప్పు వేసుకుందామండి, ఒక టూ స్పూన్స్ వేసుకుందాం. ఇలా వేసుకున్నాక ఒకసారి ఉప్పు కరిగే వరకు ఇలా కలుపుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుందాం. ఇప్పుడు తాలింపుకే కాబట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నానండి, సరిపోతుంది తాలింపుకి. ముందుగా తాలింపు గింజలు, తర్వాత కొంచెం జీలకర్ర, తర్వాత మనం ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, కరివేపాకు, ముందుగా సిద్ధం చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందామండి. ఇప్పుడు కొంచెం అంటే కొంచెమే అల్లం పేస్ట్ వేసుకుందామండి. ఇదిగో చూడండి, కొంచెం సరిపోతుంది. ఇలా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు సిద్ధం చేసి పెట్టుకున్న చారుని వేసేసుకుందాం.
ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే మన తెలంగాణ పచ్చి పులుసు రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు చేసుకున్నాం కదా, ఇప్పుడు తినచ్చు. రేపు మార్నింగ్ కూడా ఇంకా టేస్టీగా ఉంటుందండి ఈ చారు. మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మరొక వీడియోతోని మళ్ళీ కలుసుకుందాం. Thank you all.